టౌన్ ప్లానింగ్ యాక్టివిటీస్ పైన వీక్లీ రివ్యూ కార్యక్రమానికి director town and country planning వారు
లాస్ట్ ఇయర్ వన్ ఇయర్లో ఎన్ని షార్ట్ ఫాల్స్ ఇచ్చున్నాము, ఎన్ని లాంగ్ పెండింగ్ ఉన్నాయి, అప్లికెంట్స్ ఎందుకు రెస్పాండ్, టూ ఇష్యూస్ మీద రివ్యూ చేస్తున్నాం సార్. ఒకటి మనకి ప్రజెంట్ వచ్చే
ఏంటంటే తీసేయండి లాగింగ్, including short falls ఎలా చేయండి.
okay sir, కింద ఇచ్చాను సార్ ఆ బ్రేకప్ లాస్ట్
ఎక్కడ ఇచ్చారు మేడం?
గౌరవ మంత్రివర్గ ఆదేశాల మేరకు వస్తూ నెల్లూరు నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్లో ఉన్నటువంటి
తీసుకొని వాటిలో మనం ఎంతవరకు రిజాల్వ్ చేయగలుగుతామో చూస్తున్నాం సార్. ఈ రెండు యాక్టివిటీస్ ఎవ్రీ వీక్ డాక్యుమెంట్స్ ఏమున్నాయంటే సార్, కొంతమంది పట్టాస్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. పట్టాలో మెన్షన్ చేసిన నెంబరు సబ్సిక్వెంట్గా రిజిస్టర్ చేసుకున్న నెంబరు టాలీ అవ్వలేదు. మళ్ళీ డాక్యుమెంట్స్ ఎందుకు సబ్మిట్ చేయలేకపోతున్నారు అనేది స్పీకర్లో పెట్టి ఫోను మాట్లాడడం జరిగింది సార్. కొంతమంది ఏమో సర్వే రిపోర్ట్స్, కొంతమంది లింక్ డాక్యుమెంట్
మహిళా కాసం యాప్ ద్వారానే వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళకి ఏ లోన్ కావాలి అనేటువంటి లోన్ అప్లై చేసుకున్నటువంటి సిస్టమ్ ఇన్బిల్డ్ చేయడం జరిగింది సార్. అలాగే లైవ్లీహుడ్ ట్రాకర్ కూడా.
సర్వీస్ చేస్తుంది. ఈరోజు లోన్లు ఇచ్చే దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క సర్వీస్ మీరు ఏవైతే ఈరోజు చేస్తున్నారో మాన్యువల్ అడిషనల్ ఎండి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ హాజరైన సభ్యులందరికీ కూడా నమస్కారము. మరి రాష్ట్ర
అది వాళ్ళ మన వాళ్ళతోనే ఆర్టీఎస్ పెట్టించి డబ్ల్యూపీఆర్ఎస్ లాగిన్లో వేయించి ఇప్పుడు అది
శెట్టిగుంట రోడ్డు నుంచి బి జయలక్ష్మి, త్వరగా రావాలమ్మా. నుంచి పి రేణుక, ఉప్పరపాలెం ఎస్ఎల్ఎఫ్ నుంచి పల్లవి,
బాగా చేస్తున్నారు.
కపాడిపాలెం ఎస్ఎల్ఎఫ్ నుంచి రమ్య,
దీంట్లో ఉందా?
మన్సూర్ నగర్ గుండ్లా వీధి నుంచి ఎస్ సుజాత, పేట
అందులో భాగంగా ఈరోజు కూడా ఇక్కడ director of town and country planning వారి టీం రావడం జరిగింది. ఇప్పుడు ఈ రివ్యూ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా గౌరవ మంత్రివర్యులు
ఫాస్ట్ ట్రాక్లో సైట్కి పంపించడము, లాంగ్ పెండింగ్ పెట్టుకోకుండా క్లియర్ చేయడము, ఆ రోజు ఎన్ని అప్రూవ్.
కుమ్మరవీధి సంగీత.
ప్రోగ్రెస్ తీసుకురావాలని చెప్పి దీన్ని ఒక రోల్ మోడల్గా చూపించాలని చెప్పి మంత్రి గారు ఆదేశించిన వారి ఆదేశాల మేరకు ఎవ్రీ
అలాంటి నెల్లూరులో టిడ్కో హౌసెస్ సంబంధించి, టౌన్ ప్లానింగ్ సంబంధించి, మెప్మాకు సంబంధించి అధికారులు అమరావతి నుంచి వచ్చారు. ముందుగా ఏదైతే మెప్మా తీసుకుంటే మెప్మాలో డిజిటలైజేషన్ అంటే ఇంతవరకు అసలు డేటా అంటూ కంప్యూటరైజేషన్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతో డేటా మొత్తం కంప్యూటరైజేషన్ చేశారు. ఆర్పీలందరికీ ట్యాబులు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే 22 కోట్ల 50 లక్షలతో ఈరోజు 10,000 ట్యాబ్స్ని ఈరోజు ఆర్పీలకు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో 10,000 మంది ఆర్పీలు ఉన్నారు. ప్రతి ఆర్పీకి ట్యాబ్ ఇచ్చి ట్యాబ్లో 60 యాప్స్ని లోడ్ చేస్తున్నారు. 60 యాప్స్ అంటే వాళ్ళు చేసే ప్రతిదీ ఆ యాప్ల ద్వారానే చేయాలి, ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, ఇంటికాడ కూర్చొనే పనిచేయాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం 10,000 ఇస్తూ ఉంటే నెల్లూరు సిటీలో 160 ట్యాప్లు ఇవాళ వాళ్ళకి ఇచ్చారు. దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. రెండవది town planning. Every week town planning వాళ్ళు అమరావతి నుంచి నెల్లూరు వస్తున్నారు. డైరెక్టర్ గారే, డైరెక్టర్, అడిషనల్ డైరెక్టర్ ప్రతి వీకు ఇంతవరకు ఉన్న పెండింగ్స్ అన్నీ తీసి వాళ్ళతో డిస్కస్ చేయటం, వాటిలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని సాల్వ్ చేయాలి, ఇంకా ఎన్ని ఉన్నాయని తీసుకోవడం, దాని మీద డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తున్నారు. I'm really happy. ఏదో 1 or 2 టీవీలో వాళ్ళు ఉంది, ఇక్కడ ఉందిరా, ఇక్కడ ఉందిరా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. ఒకటి చెప్పాలంటే 151 పెండింగ్ ఉన్నాయి. ఇది మున్సిపల్ కార్పొరేషన్లో బిల్డింగ్ అప్రూవల్ కావాల్సింది. ఇవాళ ఫోన్లు చేసి పిలిపిస్తే ఒక 41 మంది వచ్చారు. ఇవన్నీ లాంగ్ పెండింగ్, 1 year అట్లా. ఈ 41 మందిలో 14 అప్రూవ్ ఇచ్చేసారు. ఇవాళ వచ్చిన 41లో పిలిచింది 151 మందిని. కొందరు వచ్చి ఊర్లో లేవని, బయట ఉన్నామని, లేదా వాళ్ళ కన్సల్టెంట్ లేరని, కొన్ని ఫోన్ నెంబర్లు పనిచేయక, మొత్తం మీద 151లో 41 మంది ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు town planning director, additional director, మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ దాని మీద డిస్కస్ చేసుకొని చేస్తే 14 ఫైల్స్ క్లియర్ చేసి వాళ్ళకి అప్రూవల్ ఇచ్చేశారు. మిగతా వాటిల్లో ఏంటంటే కొన్నిట్లో కోర్టు కేసులు ఉన్నాయి, కొన్నిట్లో పేమెంట్స్ ప్రాబ్లం ఉన్నాయి, కొన్నిట్లో అనాథరైజ్డ్ లేఅవుట్స్లో కట్టి ఉన్నాయి. ఇవి తప్ప మిగతా నేను యాక్చువల్గా వాళ్ళకి ఆదేశించాను. ఎవ్రీ వీక్ ఒక టీం వచ్చి కూర్చొని సాటర్డే వచ్చే ముందే అక్కడి నుంచి వాళ్ళకి ఫోన్లు చేసి పిలిచి పిలిచి క్లియర్ చేయాలి అనే ఉద్దేశంతో ఎవ్రీ వీక్ జరుగుతున్నారు. అది నేను నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇవాళ వచ్చిన 41 మందిలో 14 మందికి అప్రూవ్ చేశారు. ఇద్దరికి చిన్న షార్ట్ ఫాల్స్ ఉంటే వేసి క్లియర్ చేయమన్నారు. మిగతా వాళ్ళకి డిఫరెంట్ పెండింగ్స్ ఉంటే అవన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు నుడా తీసుకుంటే నుడాలో 9 ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి, 12 షార్ట్ ఫాల్స్ వేసి ఉన్నాయి. ఈ 12 1 ఇయర్ నుంచి, 12 1 ఇయర్ నుంచి ఈ యొక్క షార్ట్ ఫాల్స్ వేసింది మొత్తం 1 ఇయర్ నుంచి ఏంటంటే 53. వాటిని కూడా యాక్చువల్గా ఇవాళ డీటెయిల్గా డిస్కస్ చేశారు. దీని మీద కూడా నెక్స్ట్ వీక్ యాక్చువల్గా అధికారులు సాటర్డే వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి పిలిపించి, నేను ఒకటే చెప్తానండి, ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు. అదే ఇది. ఈరోజు ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాడు ఫోన్లు చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు, రండి సాల్వ్ చేస్తామని. అది కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉండి ఇక్కడుండే స్టాఫ్ కాదు, అమరావతి క్యాపిటల్ సిటీ నుంచి అక్కడి నుంచి వచ్చేస్తున్నారు. అంతేకాకుండా నా యొక్క ఛాంబర్ నుంచి కూడా యాక్చువల్గా ఫోన్ చేస్తున్నారు, మీకు అధికారులు వస్తున్నారు, వచ్చి మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోమని. కమిషనర్ గారు చేస్తున్నారు, డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కూడా చేస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి
ఒకరిద్దరు టీం లీడర్ వాళ్ళు వాళ్ళ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఈ యాప్ ఈ యాప్ ఈ యాప్ మా పరిధిలో ఏమన్నా ఉంది, మీరు ఇచ్చి చూపించినా చేస్తాం. గతంలో ఏ మంత్రి అయినా, ఏ మున్సిపల్ శాఖ మంత్రి అయినా ఇలా రాష్ట్రంలో
మంత్రి అయినా, మున్సిపల్ శాఖ మంత్రి అయినా రిఫార్మ్స్ ఎంత చేశారో అడగండి, చెప్పనండి, ఛాలెంజ్. నేను భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు అధికారులను పంపించా, వాళ్ళతో డిస్కస్ చేసి ఆ జీవోలు ఎత్తరమన్నా కూర్చొని చేశారు. బిల్డర్స్ రియల్ ఎస్టేట్లు తీసుకొచ్చి అనేక దఫాలు కూర్చొని పెట్టాం, అనేక ఆర్గనైజేషన్ని డిస్కస్ చేసాం. NBC guidelines, national building council ఏదైతే ఉందో వాడు గైడ్ లైన్స్ ఇస్తారు. ఆ గైడ్ లైన్స్ని కూడా అతిక్రమించకుండా రూల్స్ ఫ్రేమ్ చేసాం. హై రైజ్ బిల్డింగ్కి ఇచ్చాం. లో రైజ్ బిల్డింగ్ అంటే 5 అంతస్తుల కంటే తక్కువ ఉండే, 18 మీటర్ల కంటే తక్కువ ఉండేట్లు కూడా 2 రోజుల్లో జీవో వచ్చేస్తుంది. దాన్ని కూడా అడిగారు. ఇదిగో ఇక్కడే లలితారావు ఉన్నట్టున్నాడు, వీళ్ళ టీం అడిగారు, సార్ 5 అంతస్తుల కంటే కొద్దిగా తక్కువ ఉండేవాట్లు కూడా చేస్తే ఈజీ వద్దని. అసలు ఇంత రిఫార్మ్స్ భారతదేశంలో ఎవరు చేయలే.
ఎందుకు చేసామంటే ప్రజలకి సులభతరంగా పరిపాలన ఉండాలా, టౌన్ ప్లానింగ్ వచ్చి ఈజీగా కావాలా, వాళ్ళు ఇబ్బంది పడకూడదని చేసాం. దానికి కూడా అనేక రకాలుగా యాక్చువల్గా కామెంట్ చేయటం కరెక్ట్ కాదు. నేను మోడల్గా యాక్చువల్గా రాష్ట్రంలో అక్కడక్కడ మోడల్గా చేయిస్తున్న అధికారులతో ఏం జరుగుతుందని నెల్లూరులోనే ఎక్స్పెరిమెంట్గా చేస్తున్నారు. ఈరోజు నెల్లూరులో చేసేది ఇవాళ డైరెక్ట్గా ఆర్డర్ చేశాను, 4 రీజన్లు మొదలు పెట్టమని. ప్రజలకి ఒక్క సెకండ్లో ప్లాన్ అప్రూవల్ కావాలి చేయాలని 3 రోజుల్లో కంప్లీట్ చేయాలి. షార్ట్ ఫాల్స్ ఏమన్నా ఇబ్బందులు ఉంటే 4వ రోజు నాకు చెప్తే దానికి ఒక కమిటీ వేసి వాళ్ళు పిలిపించి కంప్లీట్ చేస్తారు. ఎవరైనా 12 అంతస్తుల పైన కడుతుంటే, ఇది 2 నెలల క్రితం తీసుకున్న డెసిషన్, ఇంతవరకు 3 అప్లికేషన్లు వచ్చినాయి. 3 అప్లికేషన్స్ రివ్యూ చేశారు. ఒకటైతే కోర్టు కేసులో ఉంది, కోర్టు కేసు ఇందాక చేయలేము. మిగతా ఇద్దరికి షార్ట్ ఫాల్స్ చేశారు. ఒకరు వచ్చి ఫీజు తక్కువ కట్టారు, ఆ ఫీజు కట్టుకొని వస్తే ఇచ్చేస్తారు. ఇంకొకరు చిన్న షార్ట్ ఫాల్స్ చేశారు, అది కూడా క్లియర్ చేశారు. అంటే ఈరోజు టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంటు డైరెక్టరేట్ నుంచి ఈరోజు వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు అమరావతి నుంచి. కాబట్టి ఎవరన్నా మాట్లాడేటప్పుడు టీవీలు పర్టికులర్గా వేసేటప్పుడు కొద్దిగా ఆలోచన చేయండి. నేను కాదట్లా, మా తప్పు ఉంటే చూపించండి, మేము కరెక్ట్ చేసుకుంటాం. ప్రజలకు మంచి పరిపాలన కోసం చేసేది. తర్వాత టిడ్కో హౌసెస్ చాలా మనందరికీ ఇంపార్టెంట్ అయింది. టిడ్కో హౌసెస్ ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశిస్తే టిడ్కో హౌసెస్ కట్టమని 7 లక్షల హౌసెస్ని ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించాం. భారతదేశంలో హయ్యెస్ట్ హౌసెస్ శాంక్షన్ అయింది ఆంధ్రప్రదేశ్కే, అతి తక్కువ సమయంలో. అందులో 5 లక్షల హౌసెస్ యాక్చువల్గా టెండర్కి పిలిచాం, 4,83,000 పిలిచేసాం. అన్నీ గ్రౌండ్ అయిపోయినాయి. 4,83,000 ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో, తెలుగుదేశం వాళ్ళ మీద కోపంతో వాటిని 2,81,000 కుదించేసింది. సరే కుదించేశారు, అవన్నా చేశారంటే అవి కూడా పూర్తి చేయలే. చక్కటి పాలసీలు తెచ్చినాం. 300 అయినా, 365 అయినా, 430 అయినా, ఏటికైనా 3,95,000 రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సబ్సిడీకి ఇవ్వటం నిర్ణయించాం. ఏదైనా 430 కావాలా, పెద్దది డబుల్ బెడ్రూము, 4 రూపాయలు లోన్ ఎక్కువ అవుతుంది. 300 కట్టారు, వాళ్ళకి లోన్ కొద్దిగా లోన్ అవుతుంది. అట్లాంటి యొక్క సిస్టమ్ మొత్తాన్ని స్పాయిల్ చేశారు గత ప్రభుత్వం, నాశనం చేశారు.
ఎంత నాశనం చేశారంటే అక్కడ పెట్టిన అన్ని పాలసీలు మార్చేశారు. 1,00,000 రూపాయలు కట్టాల్సిన వాళ్ళు 50,000 కడితే చాలన్నారు. ఇచ్చారా? 50,000 అంటే రిటర్న్ ఇవ్వాలా? 50,000 కట్టమన్న 365 స్క్వేర్ ఫీట్ వాళ్ళకి 25,000 అన్నారు. 25,000 ఇచ్చారా? ఇవ్వాలా. తర్వాత లోన్లు రైజ్ చేశారు, వాళ్ళ మీద లోన్లు రైజ్ చేశారు, బిల్డింగ్ అట్లా. బ్యాంకులు వచ్చి ఇన్స్టాల్మెంట్ పంపిస్తున్నారు, వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి. పేద ప్రజలు, నిరుపేదలు, వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్లు వస్తుంటాయి. చిన్నది వాళ్ళకి ఎంత నెలకు 10,000, 15,000, 6,000, 8,000. వాళ్ళ అకౌంట్స్ గత ప్రభుత్వం ఎన్పిఏ చేసేసింది. కానీ ప్రభుత్వం వచ్చి అవన్నీ కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్ల రూపాయలు ఈరోజు కావాల్సి వచ్చింది. 10 లక్షల కోట్లు అప్పు చేసిపోవటమే కాదు, ఇలాంటివన్నీ మళ్ళీ ఉన్నాయి. ఆ 10 లక్షల కోట్లలో ఇవన్నీ లేవు. చక్కటి పాలసీ, చక్కటి హౌసెస్. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పిందంటే, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండేళ్ళు కట్టునారని అన్నాడు. ఖర్చు ఎంతైనా పర్వాలేదు, నువ్వు అనేక దేశ విదేశాలు పోయావు, అక్కడ పేదలు చూసి, నేను అక్కడ చూశాను, China, Japan, Russia, Singapore, Malaysia, I study. ముఖ్యమంత్రి గారు వివరించా, ముఖ్యమంత్రి గారు అక్కడికంటే మంచి ఇల్లు కట్టు అని అంటే షీర్వాల్ టెక్నాలజీతో తీసుకొచ్చాం. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా షీర్వాల్ టెక్నాలజీతో పేదలకు ఇల్లు కట్టలా. ఆ రోజు 2014 ఆ వెంకటేశ్వరపురంలో కంప్లీట్ చేయడానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టాం పార్కుకి. వెంకటేశ్వరపురంలో పెట్టిన పేదల కోసం కట్టిన, పిల్లల కోసం కట్టిన పార్కు కోటి రూపాయలు. ముఖ్యమంత్రి గారి దగ్గర ఇనాగ్రేషన్ అయిపోయింది అది. అటు రాష్ట్రంలో అనేక దగ్గర ఇనాగ్రేషన్ అయిపోయింది. కానీ వాళ్ళు 17,520, ఇంకా 9,792 నెల్లూరులో కంప్లీట్ చేయాలి. 9,000 అయితే ఆ 17,520లో 13,000కి కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. మరి అదన్నా అందరికీ చేసి ఉండొచ్చు కదా. 17,252 520 అయితే 13,000కే చేశారు. అంటే ఒక సెంట్ అన్నారు. ఒక సెంట్ అన్నాకే మాకు వాళ్ళ మైండ్లో మాకు ఇవ్వద్దు, ఒక సెంటుకు పోతాం అనుకున్నారు. అది ఇవ్వాల. సరే, వాళ్ళల్లో 13,000కి హ్యాండ్ ఓవర్ చేస్తే అందులో 9,661 మంది ఆక్యుపై చేసుకున్నారు. ఇంకా 3,339 మంది ఆక్యుపై చేసుకోవాలి. దానికి యాక్చువల్గా కమిషనర్ గారికి చెప్పాను, వచ్చే శనివారం మళ్ళీ నేను దీని మీద రివ్యూ చేస్తానని అటు ఎండి గారికి కమిషనర్ గారికి చెప్పాను. వీళ్ళందరూ ఇళ్ళకి పోయి ఎవరైతే ఇల్లు ఇచ్చినా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదో 3,339 మంది వాళ్ళతో డిస్కస్ చేయమన్నాను. బ్యాలెన్స్ హౌసెస్ కంప్లీట్ చేయాల్సినవి 9,792, అందులో 1,104 వచ్చి 430 చదరపు అడుగులు, 576 వచ్చి 365, 8,112 వచ్చి 300 చదరపు అడుగులు. అవన్నీ ఇమీడియట్గా స్టార్ట్ చేయమని అటు ఎన్సీసీ వాళ్ళు చేస్తాను నెల్లూరులో, వాళ్ళకు కూడా ఆదేశించాను. ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో ఏదైతే 163 చోట్ల టిడ్కో హౌస్ కడుతున్నాం, వాటన్నిటిలో కూడా విజయదశమి కల్లా 430, 365 కంప్లీట్ అయ్యేటట్టుగా చేయాలని ఆదేశించాం. ఆ విధంగా ఈరోజు చేస్తున్నారు. చేస్తా. ఇప్పుడు ఆడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు అనుకున్నా నేనే, నాకు గుర్తుంది, నేను చేస్తాను.
అర్హత ఉంది తల్లి వందనం.
ఇంపార్టెంట్ అయింది అన్నిటికంటే ఇంపార్టెంట్ నిన్న అంటే 12వ తేదీ మొన్న, 12వ తేదీ మొన్న రాష్ట్రంలో విద్యార్థులకు పండగ, విద్యార్థుల తల్లిదండ్రులకు పండగ. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ పార్టీ యొక్క మేనిఫెస్టోలో క్లియర్గా ప్రభుత్వం రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అంతమందికి 15,000 ఇస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం అయితే ఒక్కరికే ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఎంతమందికి ఉంటే అంతమందికి.